ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు. అందరూ బాగున్నారా? గత వారం మనం ఆత్మీయ ఫలాల గురించి నేర్చుకున్నాము. ఇప్పుడు ఈ ఆత్మఫలాలు కలిగి ఉండటం వలన కలిగే లాభాల గురించి మరియు ఆత్మతో నడవడం గురించి తెలుసుకుందాం. Benefits of having spiritual fruits, walking in holiness. క్రైస్తవ జీవితయాత్ర కేవలం సంఘానికి రావడం, ప్రార్థించడమే కాదు, ప్రతిరోజు ఆత్మతో నడవడం. గలతీ ఐదు పదహారు నుంచి పదిహేడులో నేను చెప్పినదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. ఆత్మ నడిపింపునకు నిదర్శనం ఆత్మఫలము. శరీరేచ్ఛలను నెరవేర్చకుండా ఉండటానికి ఇది చక్కటి మార్గం. ఆత్మఫలాలు కలిగి ఉండటం వలన కలిగే లాభాలు. మొదటిది శోధనపై విజయం. పరిశుద్ధాత్మతో నడిచే వ్యక్తి పాప కోరికల పట్ల గెలిచే శక్తిని పొందుతాడు. గలతీయులకు ఐదు పదహారులో పౌలు చెప్పిన విధంగా మనం ఎప్పుడైతే ఆత్మానుసారంగా నడుచుకుంటామో అప్పుడు శరీర కోరికలను తీర్చము. రెండవది సమస్యల మధ్య శాంతి. పరిశుద్ధాత్మ మన హృదయానికి ఆత్మీయ శాంతిని ఇస్తాడు. ఫిలిప్పీ నాలుగు ఏడులో అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. మన జీవితంలో అటువంటి శాంతిని, సమాధానాన్ని కలిగి ఉంటాము. మూడవది లోపటి మార్పు. పరిశుద్ధాత్మ మన హృదయాన్ని మార్చి యేసుక్రీస్తు స్వభావాన్ని మనలో ఏర్పరుస్తాడు. రెండవ కొరింథీ మూడు పద్దెనిమిదిలో మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింప చేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. నాలుగవది తెలివిగా నిర్ణయాలు తీసుకునే శక్తి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది పద్నాలుగులో దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు.
మన జీవితంలో తలెత్తే ఏ సమస్యనైనా పరిష్కరించుకునే తెలివి, శక్తి ఆయన మనకు దయచేస్తాడు. ఐదవది శత్రువుపై అధికారం. యేసు వంటి ధైర్యం, అధికారాన్ని పరిశుద్ధాత్మ మనకు ఇస్తాడు. లూకా సువార్త పది పంతొమ్మిదిలో ఇదిగో పామును తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలవంతమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. ప్రియులారా, దేవుడు మనకు సైతానుని గెలవటానికి ఆధ్యాత్మిక అధికారం ఇచ్చాడు. ఈ వాక్యం భౌతిక సర్పాల గురించే కాకుండా ఆత్మీయ శత్రువులు, బలహీనతలు, పాపపు బలగాల గురించి తెలియజేస్తుంది. దీని వలన మనకు అపజయం ఉండదు. ఆరవది ఆత్మీయ వివేచనా శక్తి. పరిశుద్ధాత్మ సత్యాన్ని తెలియజేసి మోసాలను విడదీయగల వివేకాన్ని ఇస్తాడు. ఒకటో యోహాను నాలుగు ఒకటిలో ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్లి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనదో కావో పరీక్షించుడి. ఏడవది ఫలించు జీవితం. ఫలించే జీవితం అంటే ఏమిటి? ఈ ఆత్మఫలాలు మన జీవితం అంటే ఈ ఆత్మఫలాల వలన మీ జీవితం ఇతరులకు ఆశీర్వాదం అవుతుంది. మీరు దేవునికి గౌరవం తీసుకుని వచ్చే జీవితం గడుపుతారు. యోహాను పదహైదు ఎనిమిదిలో మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. మన జీవితం ఫలించటం ద్వారా మన దేవుని నామము మహిమపరచబడుతుంది. ఇతరులకు ప్రేమ చూపించడం, సేవ చేయడం, సువార్త ప్రకటించడం, పరిశుద్ధ జీవితం గడపడం. ఈ ఆత్మఫలాలన్నీ మన క్రైస్తవ జీవితంలో అనుసరించి పరిశుద్ధంగా నడవాలి. పరిశుద్ధంగా అంటే పాపం నుండి వేరుపడి దేవునికి అంకితమై జీవించటం. ఒకటవ పేతురు ఒకటి పదహైదు నుంచి పదహారులో నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. మిమ్మును పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తనయందు పరిశుద్ధులై ఉండుడి. పరిశుద్ధ జీవితానికి క్రైస్తవుని ప్రమాణం దేవుడే. మనం దేవుని వాక్యం చదవటం, ధ్యానించటం అనేది పరిశుద్ధతకు ఆధారం. ఈ ప్రస్తుత కాలంలో ఉదయం లేచి ఎంతమంది Bible చదివి ప్రార్థన చేసుకొని మన కార్యక్రమాలు మొదలు పెడుతున్నారు? ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటం. ప్రతిరోజు ఆయనతో మాట్లాడటం ద్వారా బలమైన సంబంధం దేవునితో ఏర్పడుతుంది.
ఒకటవ థెస్సలొనీకయులు ఐదు పదిహేడులో ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి, ఎడతెగక ప్రార్థన చేయుడి. చాలామంది జీవితాలలో వ్యక్తిగత ప్రార్థన ఉండదు, కుటుంబ ప్రార్థన కూడా ఉండదు. ఏ మనిషి జీవితంలో ప్రార్థన కరువవుతుందో అక్కడ పాపం ఏలడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ప్రార్థన మనల్ని దేవునికి దగ్గర చేస్తుంది. ఈరోజు మనం ఏ స్థితిలో ఉన్నా ఆయన వాక్యం ద్వారా, ఆయన ఆత్మ ద్వారా మన జీవితాన్ని పరిశుద్ధంగా మార్చుకోవాలని ప్రార్థిస్తాం. ప్రభువా, నీవు పరిశుద్ధుడవు, నా బలహీనతలను పరిశుద్ధపరచుము. నా హృదయాన్ని, శరీరాన్ని నీ చిత్తానుసారంగా పరిశుద్ధంగా నడిపించు. నా దినసరి జీవితంలో నీ వాక్యాన్ని, నీ ఆత్మను ఆశ్రయించి పరిశుద్ధతలో నడిచే శక్తి నాకు దయచేయుము. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.